అందరికీ నమస్కారం. Welcome to Evaartha news. సమాజంలో ప్రజల మాన ప్రాణ రక్షణ కోసం నిరంతరం శ్రమించిన అమరవీరులైన పోలీసులు త్యాగాలకు స్మృతి చిహ్నంగా ప్రతి ఏటా అమరవీరుల దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాము అని, పౌరుల రక్షణలో అమరులైన పోలీసుల త్యాగాలు అజరామమని కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు పేర్కొన్నారు. శాంతి భద్రత గల పరిరక్షణలో ప్రజల పోలీసులకు తోడుగా నిలవాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ హరినాథ్ రెడ్డి, పోలీసులు పాల్గొన్నారు.
ఇటు ముందుకు రండి. పక్కకు.
పోనీ పోనీ వదిలేదాన్ని మన ప్రజల కోసం అసూలు బాసిన త్యాగమూర్తులను పోలీసు విధి నిర్వహణ చేస్తూ అసూలు బాసిన వారిని అందరినీ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున సంస్కరించుకోవటము ఒక రివాజుగా జరుగుతుంది. ఆ దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా ఒక 104 మంది దాకా పోలీసులు అసూలు బాసినారు. వారిని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా ఈరోజు సంస్మరణ సభలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అసూలు బాసిన వారందరికీ కళ్యాణదుర్గం పోలీస్ సబ్ డివిజన్ తరఫున మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి భగవంతుడు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలిగించాలని, మా సేవలను ప్రజలంతా గుర్తించి మాకు శాంతి భద్రతల పరిరక్షణలో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.